Hi friends, welcome to Sri Laxmi fashions. ఈరోజు వీడియోలో హ్యాండ్స్కి సైడ్ జాయింట్లు ఎలా వేయాలో చూపిస్తానండి. ఇలా జాయింట్ పడుతుంది కదా ఒక సైడు, ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను. ముందుగా మనం ఈ హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసుకుందాం. ఇప్పుడు మనం blouse కట్ చేస్తాం కదా, బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, అలాగే హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత క్లాత్ మిగులుతుంది కదా, ఈ క్లాత్ని ఇలా టూ లేయర్స్, ఇవి టూ హ్యాండ్స్ కదా, ఈ టూ హ్యాండ్స్కి ఈ లేయర్కి ఒక జాయింట్, ఈ లేయర్కి ఒక జాయింట్, రెండు జాయింట్లు పడుతుంది టూ హ్యాండ్స్ కాబట్టి. ఇలా రెండు క్లాతులు ఇలా తీసుకోండి. తీసుకొని ఇప్పుడు మనం జాయింట్లు ఎలా వేసుకోవాలో చూ చూద్దాం. ఈ క్లాత్, ఈ ఎక్స్ట్రా క్లాత్ మనకు జాయింట్ పడుతుంది. ఫస్ట్ మనం ఇలా చెక్ చేసుకుందాం. చెక్ చేసుకుంటే సరిపోయింది. ఇలా చెక్ చేసుకోండి ముందు. చెక్ చేసుకున్న తర్వాత ఇలా హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. హాఫ్ ఇంచుకైనా పర్లేదు, పావు ఇంచ్ అయినా పర్లేదండి. అలాగే దీనికి ఈ హ్యాండ్కి కూడా మార్కింగ్ వేసుకుందాం. ఇప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ లే ఈ హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసుకొని ఈ లోపల హ్యాండ్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ హ్యాండ్కి జాయింట్లు వేయాలి. ఇలా ఈ ఖర్చు ఈ హాఫ్ ఇంచ్ ఇలా దీని మీదనే స్టిచ్ పడేలాగా చూసుకొని ఇలా వేసుకోండి. తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ పైన టాప్ స్టిచ్ వేసుకోండి. ఈ క్లాత్ మీద పడద్దు. ఇప్పుడు మనం ఈ హ్యాండ్కి ఇలా వేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ హ్యాండ్కి ఇది ఇలా కింద పెట్టేసేయాలి. పెట్టేసి ఇలా హాఫ్ ఇంచుకి మార్కింగ్ వేసుకోండి. ఈ స్టిచ్ మీదనే స్టిచ్ పడాలండి, ఈ మార్కింగ్ మీదనే. తర్వాత ఈ హ్యాండ్ని ఇలా తిప్పుకొని ఇలా టాప్ స్టిచ్ వేసుకోండి.
ఇప్పుడు మనం ఈ హ్యాండ్ వేసింది ఈ ఖర్చు ఇలా లోపల సైడ్ ఉండాలి. ఈ పైన ఖర్చు అలాగే ఈ కింది వైపున ఇలా లోపలికి ఉండేలా స్టిచ్ చేసుకోండి. తర్వాత ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు మనం హ్యాండ్ స్టిచ్ చేసాం కదా, ఈ ఎక్స్ట్రా క్లాత్ని ఇలా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకొని ఈ ఖర్చు కోసం ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం హ్యాండ్కు లోతు తీయాలి. ఇలా టక్స్ ఇచ్చుకోండి ఇక్కడ. ఇప్పుడు ఇక్కడ నుంచి వన్ ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకోండి. ఏ సైజు వారికైనా ఇలా మార్కింగ్ చేసుకొని ఈ సైడ్ జాయింట్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడికి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే ఇక్కడ మనం ముప్పావు ఇంచు లోతు తీసుకోవాలి. ఏ సైజు వారికైనా ముప్పావు ఇంచు లోతు తీసుకోవాలి. ఇలా ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఈ లోతు తీయడం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్లో ముడతలు రావండి. ఈ లోతు తీసిన వైపున గుర్తు కోసం ఇలా టక్స్ ఇచ్చుకోండి. స్టిచ్ చేసేటప్పుడు మనకు ఇది ఫ్రంట్ పార్ట్ అని గుర్తుండడం కోసం. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.